సాహితీ మిత్రులందరికీ మన Telugu Katha Sravanthiki స్వాగతం. మరి ఆవిష్కరణ 5వ భాగంలో ఏం జరుగుతుందో చూసేద్దామా? ఆమె మాటకి నవ్వేస్తూ అన్నాడు రాంబాబు, ప్రయాణం రేపు ఉదయం కదా, హడావుడి లేదు అని. అయినా సరే పెందరాళే ఇంటికి వెళ్ళి స్థిమితంగా నిద్రపోయి బయలుదేరండి. అంతేగాని అర్ధరాత్రి దాకా ఎక్కడెక్కడో తిరిగి అలసిపోయి ఓ రెండు గంటలు పడుకుని మళ్ళీ తెల్లవారుజామునే లేచి హడావుడి పడిపోవద్దు. నీ తీరు చూస్తుంటే నువ్వే ప్రయాణం చేస్తున్నట్టుగా ఉంది అన్నాడు రాంబాబు. మరి మీరు నేను ఒకటేగా? రాంబాబు వెంటనే మాట్లాడలేదు. ఏమిటి ఆలోచిస్తున్నారు? తేజస్విని అడిగింది. నువ్వు అన్న తీయని మాట కలిగించిన హాయిని గుండెల నిండా ఆస్వాదిస్తున్నాను. శరీరంలోని ప్రతి అణువు పులకరిస్తుంటే ఆ పులకరింతని సంపూర్ణ అనుభవంలోకి తెచ్చుకోవాలని నిశ్శబ్దాన్ని ఆశ్రయించాను. రాంబాబు గొంతు పారవశ్యంగా గమ్మత్తుగా ఉంది. అతని మాటలకి ఆమె కిలకిలా నవ్వేసింది. అబ్బా, ఈ నవ్వుని జన్మజన్మలకి మర్చిపోలేనేమో అన్నాడు రాంబాబు. సరే గాని మళ్ళీ విమానం ఎక్కే టైంకి ఫోన్ చేస్తాను. మధ్యలో చేయాలనిపించినా చెయ్యను. మీ ఫ్రెండ్కి విసుగొస్తుంది, పైగా షాపింగ్లో కూడా ఉంటారు అంది తేజస్విని. ఆ తర్వాత రాంబాబే ఫోన్ చేశాడు, ఇప్పుడే పార్కులోకి వెళ్తున్నామని. తేజస్విని అత్తగారితో గుడికి వెళ్ళిన సంగతి, గుళ్ళో సంబరాల సంగతి, అక్కడ నలుగురికి అత్తగారు తనని పరిచయం చేయటాన్ని గురించి గలగలా చెప్పేసింది. సరే వెళ్ళి ఇంక పార్కు అందాలని వీక్షించండి అని ఫోన్ పెట్టేసింది. ఆ తర్వాత మళ్ళీ గంటకి ఫోన్ చేస్తే రాంబాబు ఫోన్లో శబ్దమే లేదు. ఇంత చెప్పినా ఛార్జ్ చేసుకోవటం మర్చిపోయినట్టున్నారు అనుకుంది తేజస్విని. ఎందుకైనా ఉంటుందని తనతో పాటు వచ్చే స్నేహితుడి మొబైల్ నెంబర్ కూడా ఇచ్చాడు రాంబాబు తేజస్వినికి. అతని ఫోన్కి ట్రై చేసింది. రింగ్ అవుతున్నట్టు ఉంది కానీ ఎత్తలేదు. ఏమైందబ్బా, ఇప్పుడే పార్కులోకి వెళ్తున్నాం అన్నవాళ్ళు ఫోన్లని స్విచ్ ఆఫ్ చేసేశారా? ఆ పార్కులో మ్యూజికల్ ఫౌంటైన్స్ ఉంటాయని వింది. అక్కడ మొబైల్స్ని ఆఫ్ చేసి ఉండాలన్న రూల్ ఏమైనా ఉందా? మళ్ళీ ఒక అరగంట ఆగి ఫోన్ చేసింది తేజస్విని. అప్పుడు అదే పరిస్థితి. తేజస్విని గుండెల్లో ఏదో తెలియని గుబులు మొదలైంది. తను మాట్లాడాలనుకుంటుందని, ఫోన్లో దొరక్కపోతే తను కంగారు పడుతుందని తన భర్తకి తెలిసి ఇలా ఎందుకు చేస్తున్నారు? పోనీ ఆ స్నేహితుడి మొబైల్ అయినా పలకదే. పార్కు చూడటం అయిపోయి ఇంటికి వెళ్ళిపోతున్నారా? అంత పెద్ద పార్కుని ఇంత తొందరగా చూడటం అవుతుందా? ఏం జరిగింది? తేజస్విని పదే పదే ఫోన్ చేయటం, మాట్లాడకపోవటం, ఆందోళనగా మొహం పెట్టుకోవటం గమనిస్తూనే ఉన్న శాంతమ్మ అడిగింది, ఏమ్మా అబ్బాయి ఫోన్లో దొరకటం లేదా? లేదత్తయ్య గారు, ఛార్జ్ చేసుకోవటం మర్చిపోయారో ఏమిటో. పోనీ వాడి ఫ్రెండ్ ఫోన్కి చేయకపోయావా అన్నారు ఆవిడ. చేశాను, అయినా తీయటం లేదు. ఒకరు చేసుకుంటే ఇంకొకరికి ఎలాగో జ్ఞాపకం వస్తుంది, ఇద్దరూ మర్చిపోయి ఉంటారు ఛార్జ్ చేసుకోవటం అంది తేజస్విని విసుగ్గా.
తేజస్విని అలా ఆందోళన పడుతూ ఉండగానే రాత్రి 10 గంటలైపోయింది. కోడలి మొహంలో ఆందోళన చూసి తెల్లారితే ప్రయాణం కదూ, ఆ ఆదుర్దాలో ఉండి ఫోన్ చేయటం మర్చిపోయి ఉంటాడులే, అన్నీ సర్దుకుని పడుకునే ముందు ఫోన్ చేస్తాడు చూడు అంది శాంతమ్మ. రాంబాబు ఫోన్ కోసం ఎదురు చూస్తూ కూర్చోకుండా తనే మళ్ళీ మళ్ళీ ప్రయత్నించింది. ఏం లాభం లేకపోయింది. తనని ఆట పట్టించాలని చూస్తున్నాడా తన భర్త? లేకపోతే అందరి ముందు విరహం ప్రదర్శిస్తూ తనకి పదే పదే ఫోన్ చేయటం బావుండదని ఊరుకున్నాడా? తేజస్విని మనస్సు నిండా చిక్కుపడిన దారాల్లా ఆలోచనలు. పార్కు లోపలికి వెళ్తున్నాం అని చేసిందే చివరి ఫోను. రాత్రి ఇంటికి తిరిగి వస్తుంటే ఏ యాక్సిడెంట్ అయినా అవలేదు కదా. తను తప్పు పని చేసింది. హైదరాబాదులో ఆ బంధువుల ల్యాండ్లైన్ ఫోన్ నెంబర్ తీసుకోవాల్సింది. హఠాత్తుగా ఫోన్ మ్రోగేసరికి చేతిలోనే పెట్టుకుని కూర్చున్న ఫోనుని చటుక్కున ఆన్ చేసింది పట్టలేని ఆనందంతో తేజస్విని. హలో అంటూ ఏడ్చేస్తూ పోట్లాడేయాలనుకుంది. కానీ ఫోన్ చేసింది రాంబాబు కాదు, తేజస్విని తండ్రి. ఆమెకి భరించలేని నిరుత్సాహంగా అనిపించింది. అయినా లేని ఆనందాన్ని గొంతులో నింపుకుంటూ అంది, హలో నాన్నగారు అని. అల్లుడు హైదరాబాద్ వెళ్ళాక ఫోన్ చేశాడా అమ్మా అడిగారు ఆయన. చేశారు నాన్నగారు, కానీ ఓ 2 గంటల నుంచి మాత్రం ఎంత ట్రై చేసినా దొరకటం లేదు. ఏదో పార్కు చూడటానికి వెళ్తాం అన్నారు. వెంటనే తండ్రి ఎటువంటి సమాధానం చెప్పకపోయేసరికి ఆమె మళ్ళీ అంది, నాన్నగారు అని. చెప్పమ్మా అన్నారాయన తడబాటుగా. తండ్రి గొంతులో విపరీతమైన ఆందోళనని కంగారుని గమనించింది తేజస్విని. ఫోన్లో అందటం లేదు అన్న మాటకి కంగారు పడ్డారా? చెప్పకుండా ఉండవలసిందేమో. అనవసరంగా పెద్ద ఆయనని కంగారు పెట్టింది తను. ఇంకాసేపటిలో తన భర్త ఎలాగో ఫోన్ చేస్తాడు. ఏమిటో ఈ కొత్త దంపతులు కాస్తంత పిచ్చిగా ప్రవర్తిస్తారేమో. మళ్ళీ తండ్రిని ఆమె పలకరించబోతే అవతల ఫోన్ పెట్టేసినట్టుగా అర్థమైంది ఆమెకి. ఓ 5 నిమిషాలయ్యాక మళ్ళీ ఫోన్ మోగింది. ఈ ఫోన్ తప్పకుండా రాంబాబుదే అయి ఉంటుంది అనుకుంది. హలో అంది. అటువైపు నుంచి తల్లి గొంతు వినిపించింది. అమ్మాయి తేజ. ఆవిడ గొంతు దుఃఖంతో పూడుకుపోయినట్టుగా ఉంది. ఏమైందమ్మా, నీ గొంతు అదోలా ఉంది? ఏం లేదమ్మా, నాకు ఒంట్లో కాస్త సుస్థీగా ఉంది. తెల్లవారేసరికి నాన్నగారు అక్కడ ఉంటారు. మీ ఇద్దరు నాన్నగారితో పాటు వచ్చేయండి అంది. ఎందుకమ్మా, ఏం జరిగింది? ఏం లేదమ్మా, కాస్త ఒంట్లో బాగుండలేదు, నిన్ను చూడాలని ఉంది అని తల్లి ఫోన్ పెట్టేసింది. మళ్ళీ తనే చేసి అడిగింది, ఏం జరిగిందమ్మా అని. ఏదో తెలియని నీరసం అంతే, భయపడేదేం లేదు అంది తల్లి. అమ్మయ్య అనుకుని మళ్ళీ రాంబాబుకి ఫోన్ ప్రయత్నించింది. లాభం లేకపోయింది. ఆమెకి తెలియకుండానే లోలోపల ఏవో భయాందోళనలు మొదలయ్యాయి.
ఎందుకిలా తనని ఆట పట్టిస్తున్నాడు తన భర్త? ఫ్లైట్ ఎక్కే ముందు కానీ ఫోన్ చేయకూడదనుకున్నారా ఏమిటి? నీ ఆలోచన నిజం కాదని ఓ పక్క ఆమె వివేకం హెచ్చరిస్తూనే ఉన్నా మనస్సు మాత్రం ఆ విధంగా ఆలోచించటానికే మొగ్గు చూపుతోంది. ఎందుకంటే రాంబాబుకి ఏదైనా కీడు జరిగిందేమోనన్న విషయాన్ని ఆమె అంగీకరించలేకపోతోంది. తెల్లవార్లు ఆమెకి నిద్ర లేదు. ఫోనుని గుండెల మీద పెట్టుకుని అది తీయని ప్రేమగానాన్ని మోగిస్తుందేమోనని ఎదురు చూస్తూనే ఉంది. ఆమె ఆశలు అడియాసలే అయ్యాయి. ఇంకా తెల్లవారకుండానే తేజస్విని తండ్రి శివరావు గారు ఇంటి ముందు ట్యాక్సీలో దిగారు. శాంతమ్మగారు కంగారు పడింది, ఎవరై ఉంటారా అని. తెల్లవార్లు నిద్రలేని తేజస్వినికి అప్పుడే కునుకు పట్టింది. రాంబాబు గురించిన ఆదుర్దాలో తండ్రి వస్తాడన్న విషయం అత్తగారికి చెప్పడమే మర్చిపోయింది. తనని చూడగానే ఆశ్చర్యచకితురాలైన వియ్యపురాలను చూసి ఆయన నవ్వలేకపోయారు. నలిగిపోయినట్టుగా, దారుణంగా అలసిపోయినట్టుగా ఉన్న ఆయన మొహం చూసి శాంతమ్మగారు అడిగింది, అందరూ కుశలమేనా అని. శివరావు గారు ఒక్క నిమిషం తడబడుతున్నట్టుగా ఆ ఆ అన్నారు. శాంతమ్మగారి అనుభవం ఎవరికో ఏదో అయిందన్న ఆలోచనని ధృవపరుస్తోంది. అయినా ఒక్క క్షణం ఇంకో విధంగా మంచిగా అనుకోవటానికి మొగ్గు చూపుతోంది ఆవిడ మనస్సు. అల్లుడు ఊర్లో లేడు, కూతురు ఒక్కర్తి అత్తగారి దగ్గర ఎందుకు, తీసుకువెళ్దాం అని వచ్చారేమో అనుకుంటూ ఆయనని కూర్చోమని చెప్పి కోడల్ని నిద్రలేపింది. విషయం చెప్పింది. మీరిద్దరూ మాట్లాడుతూ ఉండండి, నేను కాఫీ కలిపి తెస్తాను అంటూ వంటింట్లోకి వెళ్ళింది శాంతమ్మగారు. నిజానికి ఇంత ఉదయాన్నే వచ్చారేమిటి అని వియ్యంకుడిని అడగాలన్న ఆతృతగా ఉంది ఆవిడికి. కానీ ఇంటికొచ్చిన మనిషిని అలా అడిగితే ఏం బాగుంటుందని ఊరుకుంది. తండ్రిని చూస్తూనే అడిగింది తేజస్విని, అమ్మకి ఎలా ఉంది నాన్నగారు? భయపడేదేం లేదమ్మా, నీరసంగా ఉండి నిన్ను చూడాలనుకుంటోంది అంతే. నాకు 10 గంటలు దాటితే బోలెడన్ని పనులు, అందుకే తెల్లవారుజామునే బయలుదేరి వచ్చేశాను. అమ్మాయితో పాటు మీరు కూడా బయలుదేరండి అన్నాడు శాంతమ్మగారిని ఉద్దేశించి ఆయన. వదిన గారికి ఒంట్లో బాగుండలేదా అడిగారు ఆవిడ. అవునండి, కొద్దిగా నలత చేసింది. అరగంటలో ట్యాక్సీలో ముగ్గురు బయలుదేరారు. చూడండి అత్తయ్య, ఈ పాటికి మీ అబ్బాయి విమానం ఎక్కేసి ఉంటారు. ఎక్కే ముందైనా ఆయనకు ఫోన్ చేయాలన్న ఆలోచన ఎందుకు రాలేదు? నువ్వు చేసి చూసావా? లేచినప్పటి నుంచే 5 నిమిషాలకోసారి చేస్తూనే ఉన్నాను. వాడు చెయ్యకపోతే కనీసం ఫోన్ మోగుతున్నప్పుడైనా ఎత్తడు. ఫోన్ రింగు కూడా అవటం లేదు. అయితే ఫోన్ పాడే ఉంటుందమ్మా, అందుకే చేయలేకపోయి ఉంటాడు. ఫోన్ చెడిపోతే మాత్రం అడుగడుగునా ఎస్టీడీ బూతులుండనే ఉంటాయిగా. రాత్రిపూట ఎక్కడికి వెళ్ళి చేస్తాడమ్మా, పొద్దున్నే ప్రయాణం హడావిడి, ఏకంగా దుబాయ్లో దిగాక చేద్దాం అనుకున్నాడేమో. అంతే అయి ఉంటుందిలేండి. ప్రయాణం ఎంతసేపు ఉంటుంది? 8 గంటలు ఉంటుందన్నారు అటు ఇటుగా. పోని అన్నీ కలుపుకుని 10 గంటలు వేసుకోండి. ఏ 3ంటికో 4ంటికో చేస్తారు. అప్పటిదాకా మనకి టెన్షన్ తప్పదు.
తను అత్తగారు ఇన్ని మాటలు మాట్లాడుకుంటున్నా ముందు సీట్లో డ్రైవర్ పక్కన కూర్చున్న తండ్రి ఒక్క మాటైనా మాట్లాడకపోవటం తేజస్వినికి ఆశ్చర్యాన్ని కలిగించింది. అమ్మకి ఒంట్లో బాగుండలేదని నాన్నగారు దిగులుగా ఉన్నారు. తనే అమ్మ గురించి ఆలోచించటం లేదు. ఇంచుమించుగా ట్యాక్సీలో ప్రయాణమంతా నిశ్శబ్దంగానే సాగింది. ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. ఇంటికి చేరుతూనే తేజస్విని కళ్ళు తల్లి కోసం వెతికాయి. లోపల మంచం మీద కూర్చుని ఉంది కుసుమాంబ. ఇంట్లో పిన్ని, బాబాయ్, అత్తయ్య, మామయ్య అందరూ వచ్చి ఉండటంతో ఆమె గుండెలు దడదడలాడాయి. ఎందుకు వీళ్ళందరూ వచ్చారు? అమ్మకేమైనా సీరియస్గా ఉందా? అమ్మ ఒంట్లో ఎలా ఉంది? ఆత్రంగా అడిగింది. కుసుమాంబ ప్రశ్నకి జవాబుగా కూతుర్ని పట్టుకుని గొల్లుమంది. వెంటనే లోపలికి వచ్చిన శివరావు గారు భార్యని గద్దించారు. ఏమిటా ఏడుపు? నువ్వు దానికి ధైర్యం చెప్పవలసింది పోయి. అసలే శంకతో నిండిపోయి ఉన్న తేజస్విని మనసు వెంటనే తండ్రి మాటల్లోని అర్థాన్ని గ్రహించింది. రాంబాబుకేదో ప్రమాదం జరిగింది. ఏమిటి నాన్నగారు మీరంటున్నది? అమ్మా, హైదరాబాదులో పార్కులో పెద్దగా బాంబు పేలుళ్లు సంభవించాయటమ్మా. అందులో చాలామంది గాయపడ్డారట. రాంబాబు ఫోన్లో దొరకటం లేదు. టీవీలో ఆ వార్త చూసి అల్లుడు ఫోన్కి చాలాసార్లు చేశాను, జవాబు లేదు. ఇంతలో అల్లుడు ఫ్రెండ్ బంధువుల ఇంటి నుంచి ఫోన్ వచ్చింది. ఫ్రెండ్ బంధువుల ఇంటి నుంచి అల్లుడు బ్యాగులో వెతికితే మావగారి ఫోన్ నంబరుని వ్రాసి పెట్టుకున్నాడట. ఇక్కడికి ఫోన్ చేశారు. వాళ్ళు రాత్రైనా ఇంటికి రాలేదుట. వాళ్ళు అదే పార్కుకు వెళ్ళారని నువ్వు చెబుతున్నావు కదా. శివరావు గారు చెప్పలేక చెప్తున్నట్టుగా చెప్పారు ఈ మాటలు. ఆయనకి ఏం జరిగి ఉండదు నాన్నగారు. పార్కులో ఈ హడావిడిలో ఆలస్యం అయిపోయి ఉంటుంది. డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయి ఉంటారు. నీట మునిగిపోతున్నవాడు గడ్డి పరక సాయం తీసుకున్నట్టుగా అంది తేజస్విని. పాస్పోర్టు, వీసా అన్నీ ఇంట్లో బ్యాగులోనే ఉన్నాయటమ్మా. ఆయన గొంతు పూడుకుపోతున్నట్టుగా ఉంది. అంతే, తేజస్విని కుప్పకూలిపోయింది. అమ్మా, గాయపడిన వాళ్ళలో ఉండి ఉండవచ్చు. విషయం తెలిసిన వెంటనే ముందు చిన్నబాబాయి వెళ్ళాడు అక్కడికి. ఇప్పుడు నేను వెళ్తాను. ఆ క్షణంలో శాంతమ్మ గారిని తేజస్విని పొదివి పట్టుకుందో, కోడలిని అత్తగారే పొదివి పట్టుకుందో అర్థం కావటం లేదు. కుసుమాంబ వీళ్ళిద్దరినీ కలిసి పొదివి పట్టుకుంది. గాయపడి చికిత్స పొందుతున్న వాళ్ళలో రాంబాబు కూడా ఉండాలని ఆ భగవంతుని వేడుకో తల్లి. అమ్మా, నువ్వు చెప్పిన మాట నిజం కావాలంటే నేనేం చేయాలో చెప్పు. ఏం చెయ్యను? ఏ దేవుడికి మొక్కుకోను? ఏమని మొక్కుకోను? భయవిహ్వలైన కూతుర్ని అక్కున చేర్చుకుంది కుసుమాంబ. ఇంతలో ఫోన్ మోగింది. శివరావు గారు పరుగును వెళ్ళి ఫోన్ అందుకున్నారు. హైదరాబాద్ వెళ్ళిన ఆయన తమ్ముడు రాంబాబు క్షేమంగానే ఉన్నాడు, చికిత్స పొందుతున్నాడన్న మాటని వినాలని అందరూ ఆశగా ఎదురుచూస్తున్నారు. ఆ క్షణంలో ఆ ఇంట్లో ఒకరి ఊపిరి శబ్దం ఇంకొకరికి వినిపిస్తున్నట్టుగా ఉంది.
రాంబాబు చనిపోయినట్టుగా నిర్ధారణ అయిన విషయం శివరావు గారి చెవులను సోకింది. భగవంతుడా అంటూ ఆయన కుప్పకూలిపోయారు. శాంతమ్మగారు నిర్జీవ చిత్రంలా అయిపోయింది. హఠాత్తుగా తేజస్విని రోదన ఆగిపోయింది. ఎవరు ఏం చెప్పినా వినటం ఇష్టం లేనట్టుగా, అసలు ఈ ప్రపంచ ధోరణిలో ఉండటమే ఇష్టం లేనట్టుగా బొమ్మలా కూర్చుండిపోయింది. శివరావు గారు కుప్పకూలిపోవటంతోనే విషయం అందరికీ అర్థం అయిపోయింది. అబ్బా, ఈ నవ్వు జన్మజన్మలకి మర్చిపోలేను. రాంబాబు చెవిలో గుసగుసలాడుతున్నట్టుగా ఉంది తేజస్వినికి. అయితే వచ్చే జన్మలో కూడా తనని వెతుక్కుంటూ వస్తాడా తన ప్రియతముడు? జన్మజన్మలకి మర్చిపోననే మరో జన్మలోకి వెళ్ళిపోయావా? ఆమె పైకి నిశ్శబ్దంగా మౌనంగా ఉన్నట్టుగా ఉంది కానీ ఆమె హృదయ ఘోష విశ్వాంతరాళాల్ని బద్దలు చేస్తున్నట్టుగా ఉంది. దృశ్యం మారింది. బంధువులందరినీ సిటీ చూడటానికి పంపించి లోపలికి వచ్చిన జయంతి హాలులో నిలబడి ఒక్క 2 నిమిషాలు మురిపంగా కొత్త ఇంటిని చూసుకుంది. బంధువులందరూ వర్ణించినట్టుగా నిజంగా రాజభవనంలా ఉంది. నగలన్నీ ధరించి ముస్తాబై ముగ్ధంగా తల వంచుకుని కూర్చున్న అందమైన వధువులా ఉంది. ఇది నాన్నగారి కల. ఆయన కల నిజమైంది. తనకి నచ్చింది. నాన్నగారికి తృప్తిగా నచ్చటం తనకి మరీ ఆనందంగా ఉంది. అప్పుడే ఆ లోపల నుంచి అటుగా వచ్చిన మనోహర్ చెంపకి చెయ్యి ఆంచుకుని మురిపెంగా ఇంటిని చూసుకుంటున్న భార్యకి దగ్గరగా వస్తూ చెవిలో గుసగుసగా, ఈ ఇంటి ఇల్లాలు ఎక్కడికో కలల్లోకి వెళ్ళిపోయినట్టుగా ఉంది. ఆ కలల్లో మేము ఉన్నామా లేమా అని. ఈ ఇంటి ఇల్లాలు కలలు కంటున్నది ఈ ఇల్లు చూసుకుని కలల్లో ఇక్కడే పారాడుతోంది. మీరు లేకుండా ఎలా ఉంటారు? ఈ ఇంటికి ఇల్లాలికి నాథుడే మీరు. ఇది మీ నాన్నగారు నీకు ఇచ్చిన బహుమతి కాదు, మీరిద్దరూ కలిసి నాకు ఇచ్చిన బహుమతి. అందుకే ఇంత అపురూపంగా అనిపిస్తోంది నాకు, తన్మయంగా అంది జయంతి. నన్ను కూడా కలపకు, ఎందుకని? మన సంపాదన కూడా దానిలో పెట్టాంగా. నేను ఒక్కడిని అయితే ఇంత పెద్ద కానుక నీకు ఇవ్వగలిగేవాడినా? మనోహర్ తనని తను ఎప్పుడూ తక్కువ చేసుకుని మాట్లాడని ధీరోదాత్తుడు. మొదటిసారిగా ఇలా మాట్లాడటం జయంతి దృష్టిని దాటిపోలేదు. ఈ జయంతి మీ మనిషే అనుకుంటున్నారా లేదా? లేదు, అనుకోవటం లేదు. ఆశ్చర్యం నటిస్తూ బిక్కమొహం పెట్టింది. తను అన్న మాటకి ఓ కొత్త అందమైన భాష్యం చెబుతాడు తన మనోహరుడు అని ఆమెకి తెలుసు. బిక్కమొహం కావాలని పెట్టింది. నేను నీవాడిని, నువ్వు నాదానివి అన్న మాట పెళ్ళైన కొత్తలో. ఇప్పుడు మనిద్దరం ఒకటే, ఏదైనా మనిద్దరికీ చెందుతుంది, అతను ఆమె కళ్ళల్లోకి ఆత్మీయంగా చూస్తూ అన్నాడు.
మీరే మా నాన్నగారికి ఓ గర్వకారణం. అభిమానంతో ఇచ్చేదానికి స్వాభిమానం అడ్డు రాకూడదు. వాళ్ళకి మనం తప్ప ఎవరున్నారు? మన ఆనందమే వాళ్ళ ఆనందం. వాళ్ళకి ఆనందం కలిగించటమే మన ధ్యేయం. నాకీ మనోహరుడి హృదయం ఉండగా ఏ ఇంద్రభవనాలు అక్కర్లేదు. ఇది నాన్నగారి ఆనందం కోసం. కళ్ళల్లో తీయదనాన్ని ఒలికిస్తూ అతని కనులలోకి చూసింది జయంతి. అతను అంతకన్నా తీయగా కనులతోనే జవాబు చెప్పాడు. ఎంతసేపు ఇతరుల గురించి ఆలోచించటమే గాని నీ గురించి నువ్వు చూసుకుంటున్నావా? 2 రోజుల్లోనూ ఎంతగా నీరసపడ్డావో చూడు. పద, నా చేత్తో నీకేదైనా తినిపిస్తాను అన్నాడు అతను. సరిగ్గా అదే సమయానికి జయంతి తల్లి ఒక ప్లేటు నిండా యాపిల్ ముక్కలు, ఖర్జూరాలు, జీడిపప్పులు, కిస్మిస్లు అన్నీ కలిపి తెచ్చి అక్కడ పెడుతూ అంది నవ్వుతూ. మీరే పెడతారో తనే తింటుందో మరి, తినటం మాత్రం జరగాలి అని చెప్పి ఆవిడ నిష్క్రమించింది అక్కడి నుంచి. విన్నావా, ఇవన్నీ తినకపోతే మేమిద్దరం బాధపడతాం, ప్లేటుని భార్య ముందు పెడుతూ అన్నాడు. ఇలా నిలబడే తినేయమంటారా? ప్లేటు నేను పట్టుకుంటాను. నీకు ఇంటిని తనివి తీరా చూసుకోవాలని కోరికగా ఉన్నట్టుగా ఉంది. ఒక్కో రూము చూస్తూ వీటిని పూర్తి చేసేయి. ఎవరైనా చూస్తారన్న అభ్యంతరం లేకపోతే నువ్వు ఇల్లు చూసుకుంటూ ఉండు, నీ నోట్లో నేను పెడుతూ ఉంటాను, సరేనా అన్నాడు. ఏం, నా భార్య అంటే నాకు చాలా ప్రేమ, ప్రాణం అని అందరికీ చాటుకోవాలని ఉందా? అల్లరిగా అంది. అది ఈ పాటికి అందరూ గ్రహించే ఉంటారులే. అవును మరి, కనులున్నాయిగా మనస్సులోని సంగతులకి భాష్యాలని చెప్పటానికి. అవును కదూ మరి, ఇంతకీ ఈ విషయం చెప్పు. అటు బంధువులకి ఇటు బంధువులకి తృప్తిగా మర్యాదలు చేసుకున్నావా? యాపిల్ ముక్క ఆమె నోటికి అందిస్తూ అన్నాడు మనోహర్. ఇంకా చేయవలసిన మర్యాదలేముంటాయి? వచ్చిన వాళ్ళందరూ సుఖంగా సిటీ అంతా చూసి రావటానికి అన్ని ఏర్పాట్లు చేశారు మీరు. పెట్టుబోతలతో పాటు ఆప్యాయమైన పలకరింపులతో ఎవరైనా పరవశించిపోతారు. చలపతిరావు గారి అల్లుడు ఎంత మంచివాడో అని అందరూ చెప్పుకుంటున్నారు. భార్య తనని ఆప్యాయంగా చూసుకుంటూ అన్న ఆ మాటకి మనోహరుడు మనోహరంగా నవ్వాడు. ఇద్దరూ మాట్లాడుకుంటూ పైకి వచ్చారు. ప్రత్యేక హంగులతో విశాలంగా ఉన్న తమ పడక గదిలోకి వచ్చారు. కొన్ని కిస్మిస్లు తీసి భార్య చేతిలో పోశాడు. ఇల్లు ఎలా ఉండాలనేది మాత్రం చలపతిరావు గారు కూతురు అల్లుడికే వదిలేశారు. కానీ వీళ్ళిద్దరూ మాత్రం ఆయన మనసులో ఎలా ఉంటే బాగుంటుందనుకుంటున్నారో తెలుసుకోవటానికి ప్రయత్నించారు కొన్ని చోట్ల. అలాగే చేయించారు. హఠాత్తుగా మనోహర్ కిటికీ దగ్గరికి వెళ్ళి నిలబడి ఆలోచనలో మునిగిపోయినట్టుగా నిల్చుండిపోయాడు. అద్దాల షోకేస్లో అమర్చబడిన అందమైన స్ఫటిక శిల్పాలను చూస్తున్న జయంతి వెనక్కి తిరిగి చూసింది. పక్క నుంచి చెక్కిన శిల్పంలా హుందాగా రెండు చేతులు ప్యాంటు జేబుల్లో పెట్టుకుని నిలబడ్డ భర్త వైపు ఒక్క క్షణం మురిపెంగా చూసుకుని దగ్గరికి వెళ్ళి అడిగింది, ఏమిటి ఆలోచిస్తున్నారు?
ఒక్క క్షణం తన మనసులోకి తనే తొంగి చూసుకుంటున్నట్టుగా కళ్ళు కదిల్చిన అతను, జయ, నా మనసులో ఎన్నో స్వప్నాలు వాస్తవ రూపాన్ని దాల్చటానికి తహతహలాడుతూ సిద్ధంగా ఉన్నాయి. దానికి నేనెంతో కృషి చేయవలసి ఉంటుంది. అవిశ్రామంగా పని చేయవలసి ఉంటుంది. అటువంటి సమయంలో ఎక్కువ సమయం నీ పక్కనే ఉండలేనేమో, నీకు కష్టం కలిగిస్తానేమోనన్న ఆలోచన నన్ను బాధ పెడుతోంది. నేనే మీ పక్కన ఉంటాను అంటే నేను అవిశ్రామంగా పనిచేస్తాను నవ్వేస్తూ అంది. నిన్ను కష్టపెట్టడం నాకు ఇష్టం లేదు. నాకది కష్టం అనిపించదుగా మీ పక్కనే కూర్చుని పని చేస్తూ ఉంటే. అయితే సరే, కానీ ఒక్క షరతు. ఏమిటో అది? ఈ గ్రీకు శిల్పాన్ని అప్పుడప్పుడు రెప్ప వేయకుండా వీక్షించుకోవాలనిపిస్తే వీక్షించుకుంటూ కూర్చుంటాను. అభ్యంతరం చెప్పకూడదు మరి. అలాగా? అయితే అప్పుడు సీరియస్గా ఆలోచిస్తున్నట్టుగా మొహం పెట్టిన మనోహర్ అన్నాడు, నేనొక పని చేస్తాను. ఏం చేస్తారు? చిలిపి ఆసక్తి కళ్ళలో నింపుకుంటూ అంది. ఏం చేస్తాం? మేం చూస్తున్న ఫైల్ని మూసేస్తాం. నాకు ఇలాంటి మాటల మీద నమ్మకం ఏం లేదు. తమరు మహా పని రాక్షసులు. బెత్తం పుచ్చుకుని చేయి చాపమంటారు. అమ్మో, అంత పని చేయటమే చప్పున ఆమె రెండు చేతులు అందుకుని అపురూపంగా అరచేతుల వైపు చూస్తూ అన్నాడు. జయంతి మధురాతి మధురంగా నవ్వేసింది. సశేషమండి. ఇది ఇంతవరకు జరిగిన కథ. మరి మీకేమనిపించిందో కామెంట్స్లో చెప్తే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. సరేనా? మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.